ఒకేసారి మూడు records, Bharat world records, film world records అన్నీ లైన్గా పట్టుకోండి. అది కూడా పట్టుకోండి. ఇటువంటి ఇటువంటి అన్నీ కవర్ చేయండి. Thank you అండి. విచ్చేసిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఇంతసేపు సహనంగా ఉండి కవర్ చేశారు, చాలా thanks. మధ్యలో జనాలన్నా వెళ్తా వస్తా ఉన్నారు బయటికి, మీరు మాత్రం కదలకుండా కెమెరా ముందే ఉన్నారు. అందరికీ ధన్యవాదాలు. ముక్తేష్ ఎక్కడున్నా స్టేజ్ దగ్గరికి రావాలి. ముక్తేష్ సార్ రికార్డ్స్ అన్ని జాగ్రత్తగా పట్టుకోండి. ఇక్కడ ఇచ్చి ముక్తేష్ సార్ దగ్గర ఇదిగో మైక్.
నా కోసం ఇచ్చిన మా సి సిడి నుంచి వచ్చిన బిఎన్ రెడ్డి గారిని ఒకసారి వేదిక మీద రమ్మని కోరుతున్నా. నాకు చిరకాల మిత్రుడు, మా భీమవరం నుంచి నా కోసం ఇక్కడ విచ్చేసిన ప్రముఖ లాయర్ శ్రీ ఆర్యటి ప్రకాష్ గారిని వచ్చి ఒక నిమిషం మాట్లాడుతూ కోరుతున్నా.
సభకు నమస్కారం. నేను భీమవరం నుంచి ప్రత్యేకంగా ఈ కార్యక్రమం కోసం వచ్చాను. తుమ్మలపల్లి రామకృష్ణ గారు మాకు చాలా చిరకాల మిత్రుడు, చాలా చిన్న వయసు నుంచి మిత్రుడు. సత్యనారాయణ గారు రికార్డులు తయారు చేయడం ఇది ఒకటే కాదు విషయం. ఆయన గతంలో చాలా వ్యాపారాలు చేశాడు. సినిమా ప్యాషను, ఫైనల్గా సినిమాలోకి వచ్చాడు. ఇంత పూర్వం బట్టల వ్యాపారం చేసి ఆకివీడులో అదో రికార్డ్ చేశారు. అలాగే భీమవరంలో ఈ రొయ్యలకు సంబంధించి మా మేతలు అలాగే మందులు తయారు చేయడం అందరూ కూడా రికార్డు తయారు చే- చేశాడు. అలాగే టీవీఎస్ షోరూమ్ రన్ చేసి భీమవరంలో అప్పట్లో సేల్స్ కూడా రికార్డులు ఆయన సృష్టించాడు. ఇవాళ కొత్తగా రికార్డులు ఆయన కాదు. సినిమాలకు సంబంధించి ఇరవై సంవత్సరాల క్రితం ఇరవై సంవత్సరాల క్రితం ఆయన హైదరాబాద్ వచ్చి ఆయన కోడి రామకృష్ణ గారికి ఏమో సన్నిహిత మిత్రుడు, దాసనారాయణ గారి శిష్యుడు. ఆయన వేషాల కోసం ప్రయత్నం చేసి ఆ వేషాలు రాని దానికన్నా ప్రయత్నం కన్నా కూడా అందులో ఉండి దాని నుంచి సినిమా ప్రొడ్యూసర్గా వచ్చి వాళ్ళ ఈ స్థాయికి వచ్చి, అంటే చిన్న నిర్మాతలు ఎవరంటే చిన్న సినిమాలు తీసే నిర్మాతలకి ఈయన పుస్తకం, పెద్ద నిర్మాతలు కూడా నష్టపోకుండా ఎలా ఉండాలంటే ఈయన పుస్తకం. కాబట్టి ఒక చిన్న స్థాయి నుంచి ఆయన రోజులో ఎదిగి ఈ రోజుని ఈ రికార్డులు తీసుకోవడం భీమవరం వాసులుగా వారి చిరకాల మిత్రుగా మేము సగర్వంగా చాలా గర్వపడతామని తెలియజేసుకుంటూ, ఇదే సందర్భంగా మరి ఎంతో ఆ రోజుల్లో చాలా గ్లామర్ ఆర్టిస్టు, మరి అద్భుతమైన ఆర్టిస్టు మా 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 సహచార మా వయసులోను అటువంటి ఆయన ఈ రోజుని సుమన్ గారు కూడా మూడు అవార్డులు తీసుకు వారికి కూడా ప్రత్యేక అభినందన తెలియజేసుకుంటూ, నన్ను కూడా భాగస్వామ్యం మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై భారత్, జై హింద్.
మా సుమన్ గారి చేతుల మీదుగా మా ప్రకాష్ గారి చిన్న సత్కారం. Thank you అండి. ఇంకా ఎవరి మాట్లాడితే మనం అందరం వినటం కోసం వెయిట్ చేస్తున్నామో ఆ మా ఆ మా మెగా స్టార్, చిన్న నిర్మాతలకి మెగాస్టార్ మా సుమన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను అనుకోవడం చాలా సంవత్సరాల తర్వాత ఒక సినిమా ఓపెనింగ్ సారథి స్టూడియోలో, లేకపోతే ఈవెన్ టోటల్ హైదరాబాద్లోనే ఇంత హడావుడి, ఇంత జనాలు, ఇన్ని కార్లు రావడం, అంటే పెద్ద సినిమాలు అది వేరే విషయం, కానీ ఆ, చూడడం జరుగుతుంది. అండ్ నాకు సారథి స్టూడియో సెంటిమెంట్ ఏంటంటే నా రిలీజ్ అయిన ఫస్ట్ సినిమా తరంగిణి, అది ఇక్కడే ఓపెనింగ్ జరిగింది. ఫస్ట్ సినిమా యాక్ట్ చేసింది ఇద్దరు కిలాడీలు. ఇందాక ఉదయం తమ్మారెడ్డి భరద్వాజ్ గారు వచ్చారు, రేలింగ నరసింహరావు గారు వచ్చారు. సో వాళ్ళు నన్ను సెలెక్ట్ చేయడంతో నేను ఈ సినిమా ఇండస్ట్రీకి వచ్చాను. నా వాళ్ళని పరిచయం చేసింది మా యాక్టర్ భానుచందర్. సో ముందు వాళ్ళ ముగ్గురికి ఆ, నమస్కారం పెడుతూ, నెక్స్ట్ ఒక చిన్న గ్యాప్ వచ్చింది ఆ షూటింగ్. అప్పుడు ఒక ఇరవై రోజులు ఉంటే ప్రతాప్ ఆర్ట్స్ రాఘవ్ గారు వచ్చేసి నా డేట్లు తీసుకొని కోడి రామకృష్ణ గారికి రెండో సినిమా తరంగిణి సినిమా మొదలుపెట్టాం. అది పెద్ద హిట్, వన్ ఇయర్ ఆడింది సినిమా అది. సో సారథి స్టూడియోస్ అప్పట్లో ఇన్ని స్టూడియోస్ లేవు. సారథి స్టూడియో, అన్నపూర్ణ స్టూడియో, తర్వాత రామానాయుడు స్టూడియో ఇట్లా వచ్చింది. సో సారథి స్టూడియో అంటే నాకు ఒక సెంటిమెంట్ ఉంది. ఇదే స్టూడియోలోనే ఫస్ట్ నేను అమెరికా అల్లుడు సినిమా కాంట్రాక్ట్ కూడా ఈ స్టూడియోలోనే నేను రాసింది కాంట్రాక్ట్. సో ఈరోజు చాలా సంతోషం. ముందుగా రామ్ సత్యనారాయణ గారు, ఇందాక ఆయన అన్నీ చెప్పేశారు, కానీ నేను కూడా కొంచెం చెప్పాలి. ఆయన టూ థౌజండ్ ఫోర్లో వచ్చి పరిచయం అయ్యారు నాకు. టూ థౌజండ్ ఫోర్లో వస్తే మా మేనేజర్ వెంకట్రావు వచ్చి, సార్ భీమవరం నుంచి ఒక ఆయన వచ్చారు కలవాలంటే పిలువు అని చెప్పాను. కూర్చున్నాను. సార్ నాకు వేషాలు చేయాలని ఉంది సార్, నాకు చెప్పండి అంటే, మీకు యాక్టింగ్ తెలుసా? తెలుసు సార్ నాకన్నా. సరే నేనేం అనలా, తర్వాత చెప్తా అని చెప్పేసి ఓ రెండు మూడు సినిమాలు చెప్పాను. తర్వాత ఇంకా ఆయన అలాగే కంటిన్యూ చేసి యాక్టింగ్లో చాలా బిజీగా ఉన్నారు. అప్పుడప్పుడు కలవడం, సార్ నేను చాలా బిజీగా ఉన్నాను సార్, సినిమాలు షూటింగ్ అంటే సరే హ్యాపీ అని చెప్పాను. తర్వాత మళ్ళీ వచ్చి నా దగ్గరికి వచ్చి, సార్ సుమన్ గారి మీతో కొంచెం కలవాలి, మాట్లాడాలన్నారు. రండి సార్ అన్నాను. వచ్చిన తర్వాత నేను సినిమా తీయాలనుకుంటున్నాను అన్నారు. అయ్యో ఎందుకు సార్, యాక్టింగ్ హ్యాపీగా చేస్తున్నారు కదా, ఎందుకు సినిమా ప్రొడక్షన్ మీకు మీకు తెలియదు కదా అని. లేదు సార్ నాకు చేయాలని ఉంది అంటే, సరే మీరు వెళ్ళి ముందు కొంచెం అబ్జర్వ్ చేయండి ప్రొడక్షన్ అంటే, లేదు సార్ నేను ఆల్రెడీ చూశాను, యాక్టింగ్లోనే చూశాను అన్ని విషయాలు, నేను చేస్తాను, మీ సహకారం కావాలన్నా, నా హెల్ప్ ఎప్పుడు ఉంటుందని, ఏ విధంగా కావాలంటే ఉంటుందని చెప్పి డేట్స్ ఇచ్చి అట్లా ఆయన స్టార్ట్ చేశారు. ఇంకా కంటిన్యూస్గా ఆయన అంటే షూటింగ్ ఈ పిక్చర్ రిలీజ్ ముందు ఇంకో పిక్చర్ కూడా స్టార్ట్ చేయడం అట్లా చేశారు. చాలా ఆశ్చర్యపోయాను నేను. అంటే ఒక సినిమా తీయడం అంత ఈజీ కాదు, డబ్బున్నంత మాత్రం కాదు. ఎలా తీస్తున్నారు అంటే ఈ మనిషి దగ్గర టెక్నిక్ ఏంటి చూద్దామని చెప్పి ఉంటే అలా కంటిన్యూస్గా నాతో ముప్పై సినిమాలు ఆయన చేశారు నిజంగా. తర్వాత భీమవరం తీసుకెళ్ళారు. భీమవరం అక్కడ ఆ, ఆ, మావులమ్మ గుడికి మీరు రావాలి సార్, ఇది చాలా సెంటిమెంట్ ఇది, మీరు రావాలంటే ఈయనే నన్ను తీసుకెళ్ళారు. అప్పుడు ఈయన ఇంటికి వెళ్ళానండి. ఇంటికి వెళ్ళి హాల్లో కూర్చుంటే అక్కడ వరుసగా ఈయన ఫోటోలు ఉన్నాయండి. ఈయన ఏమేం క్యారెక్టర్లు వేశారో అన్ని ఫోటోలు ఉన్నాయి. సో ఆల్రెడీ ఈయన ఏంటంటే ఆ డ్రామాలో ఎంత బాగా మాస్టరు, అన్ని క్యారెక్టర్స్ చేశారు. సో యాక్టింగ్లో మంచి అవగాహన, ఓన్లీ ప్రొడక్షన్, ఆ ప్రొడక్షన్ గురించి తెలుసుకొని కూడా ఆయన సాధించారు. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఫిలిం చేంబర్లో లేకపోతే ఫిలిం కౌన్సిల్లో ఏదైనా ఆయన ఒక పదవి సంపాదించుకున్నారు. ఎలా సంపాదించుకున్నారు ఇందాక కూడా నేను చెప్పాను. ప్రతి మనిషికి ఏంటంటే ఒక ఐదు డీలు ఉన్నాయి, ఫైవ్ డీస్. ఆ ఫైవ్ డీస్ ఏంటంటే discipline, devotion, dedication, determination and daringness and dashingness. ఇది సిక్స్ ఉన్నాయండి. అవన్నీ ఆయనలో కనపడింది. ఇప్పుడు సినిమా హిట్ ఫ్లాప్, వ్యాపారం సక్సెస్ ఫెయిల్యూర్ అది వేరే విషయం. కానీ ముందు వెళ్ళడానికి మామూలు మనిషి కూడా ముందు వెళ్ళాలంటే ఈ క్వాలిటీస్ ఉండాలి. ఆ క్వాలిటీస్ ఆయనలో కనపడింది. నిజాయితీ మనిషి, అసలు ఏదో ఒకరు మోసం చేయాలి అట్లా ఏం లేదు. ఆ విధంగా ఆయన ఏంటంటే ఈరోజు ఇంత అంత ఆయన ఇంత అభిమానులు వచ్చారు, ఇంతమంది ఇండస్ట్రీస్లో ఈరోజు ఆల్మోస్ట్ టాప్ పీపుల్ వచ్చారంటే అదే ఆయన నిజాయితీ, ఆయన అభిమానం, ప్రేమ. పిక్చర్ రిలీజెస్లో ఎవరైనా ఇబ్బందులు ఉంటే వెళ్ళి హెల్ప్ చేయడం, సార్ట్ అవుట్ చేయడం, చిన్న ప్రొడ్యూసర్ అయినా పెద్ద ప్రొడ్యూసర్ అయినా ఆయన్ని వెళ్ళిపోయి ఆయన హెల్ప్ చేయడం, ఇలా మంచి మనసు. సో ఈరోజు ఆయన ఏంటంటే ఈ కాన్సెప్ట్ గురించి వచ్చి ఆగస్టు పదిహేను తారీఖు అండి నేను ఇట్లా పదిహేను సినిమాలు చేస్తున్నాను. మంచి కాన్సెప్ట్, వెరీ నైస్. మరి ఎట్లా అంటే, లేదు సార్, ఆగస్ట్ పదిహేనుకి నేను ఓపెనింగ్ చేస్తున్నాను, నెక్స్ట్ ఆగస్ట్ పదిహేను అంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లోపల నేను రిలీజ్ చేస్తున్నాను. పదిహేను డైరెక్టర్లు, తర్వాత ఇట్లా కొత్త హీరోలు, కొత్త హీరోయిన్లు, అంటే all new team with talent ఉన్న వాళ్ళని నేను చేస్తున్నాను. ఆల్ the best అండి అన్నాను. ఆల్ the best కాదు సార్, పది సినిమాలు కూడా మీరు ఉన్నారన్నారు. సరే ఓకే అండి, కానీ నేను చిన్న రిక్వెస్ట్ చెప్పాను ఆయనకి. రొటీన్గా నేను చేస్తున్న సినిమాల్లో క్యారెక్టర్స్ కాకుండా you give me different characters, వేరే వేరే క్యారెక్టర్స్. ఎందుకంటే ఇప్పుడు నేను ఎనిమిది వందల సినిమాలు చేశాను, క్యారెక్టర్స్ అన్నీ అయిపోయింది, ఇంకా నేను క్యారెక్టర్స్ కోసం నేను వెతుకుతున్నాను. సో కొత్త క్యారెక్టర్స్ మీలో నాకు చెప్పండి, ఇంపార్టెన్స్ ఉన్న క్యారెక్టర్స్ అండి, నేను ఒక కొత్త కాన్సెప్ట్ కింద చేస్తానని చెప్పి చెప్పాను. దానికి ఆయన ఒప్పుకున్నారు. So I will be doing fifteen new characters, new variety getups, something అట్లా కొంచెం ట్రై చేస్తున్నాను. సో ఈ ఒక కాన్సెప్ట్లో చూడండి, ఆయన is giving life, పదిహేను డైరెక్టర్స్కి లైఫ్ ఇస్తున్నారు, హీరోస్కి, హీరోయిన్స్కి, ఆర్టిస్టులకి, టెక్నీషియన్స్ ఇస్తున్నారు. నిజంగా చాలా గొప్ప విషయం అండి. ఇండస్ట్రీలో ఇలాంటి అవకాశం దొరకడం చాలా గొప్ప విషయం, అవకాశం ఇవ్వడం కూడా చాలా గొప్పతనం అయింది. సో మన అందరిది ఏంటంటే ఇలాంటి మనిషి మీద మన ఆశీర్వాదం ఉండాలి, మన ఒక వెల్విషర్గా మీ blessings, me love and affection ఉండాలి. అండ్ ఈరోజు ఆగస్ట్ పదిహేను తారీఖు అంటే డెబ్బై తొమ్మిదో ఇది అదే ఫ్రీడమ్ వచ్చింది మనకి. సో ఈ ఫ్రీడమ్ స్ట్రగుల్ దీని గురించి ఒకటే చెప్తానండి, ఎంతోమంది లీడర్స్, ఎంతోమంది ఆ కాలంలో చాలా కష్టపడి, చాలా కింద మీద పడి, చాలామంది చనిపోయి వాళ్ళు మనకి స్వాతంత్రం తెచ్చారు. కానీ ఈరోజు స్వాతంత్రం ఉన్నప్పుడు ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం తిరుగుతుందండి. అదేంటంటే caste feeling, community feeling, religion feeling అండి. అది ఇండియాలో ఉంది, అది ఉండకూడదండి. మన అందరూ కలిసి మన భారతీయులని చెప్పి మనం ఉండాలి. ఎవరు మతం, ఎవరు కులం అన్నీ గొప్పదే అండి. అది మనం ఇంట్లో పెట్టుకోవాలి. దానికి శక్తి ఉందంటే ఇంట్లో పెట్టుకోండి. బయటకు వచ్చేసి నేను ఫలానా మా మతం, ఫలానా కులం, నేనే గొప్ప అని అలా. ఎందుకంటే ఎవరు సహాయం ఎలా వస్తుందో తెలియదు. చూడండి, మొన్న ఆ ప్లేన్ క్రాష్ ఉంది, మూడే నిమిషాలు మూడు వందల మంది వెళ్ళిపోయారు. ఇంకా లైఫ్ ఏముందండి? So let us respect our community, let us respect our caste, let us respect our religion. India is a free country. A religion, Hindu, Muslim, Christian, మీరు ఒకే వీధి మీద మీరు ఫంక్షన్ చేసుకోవచ్చు, ఎవరేమనరు. అదే విధంగా కా వెళ్ళాలి, ఇదే విధంగా మన ఫ్రీడమ్ ఉండాలి, ఇదే విధంగా మన ఇండిపెండెన్స్ ఉండాలి అని కోరుకుంటూ మీ అందరూ వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు చెప్తూ జై హింద్, thank you.
మా అన్న ఎండి జ్యువెలర్స్ అధినేతని వేదిక మీద రమ్మని ఆహ్వానిస్తున్నా.